ఇది ఎవరో కాదు, జులస్ కెప్లర్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త. నిజంగా యేసు ప్రభు పుట్టినప్పుడు నక్షత్రం పుట్టిందా, అది ఎంతవరకు వాస్తవాన్ని పంతొమ్మిది వందల ఆరులో పరిశోధన చేశాడు. పంతొమ్మిది వందల తొమ్మిది వరకు పరిశోధన చేశాడు. అప్పుడు ఆయన చెప్పినది ఏంటంటే, నిజమే, యేసు క్రీస్తు అనే రక్షకుడు ఈ భూమి మీద పుట్టినప్పుడు నక్షత్రం తన స్థావరాన్ని వదిలి కిందకి దిగిందంట. హల్లెలూయా, హల్లెలూయా. అంటే వాళ్ళు ఎవరిని చూశారు చెప్పండి? నక్షత్రంలో వెలుగును చూశారు. ఎవరు చూశారు? వెలుగు. వెలుగు దేనికి సాదృశ్యము? జీవమునకు సాదృశ్యము. వెలుగు దేనికి సాదృశ్యం చెప్పండి? జీవమును. చీకటి మరణమునకు సాదృశ్యం. వెలుగు చీకటికి సాదృశ్యము, ఆ చీకటి మరణమునకు సాదృశ్యము. అందుకని మనము జీవించేవారము తప్ప మరణించేవారము కాదు. మనల్ని దేవుడు అసలు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనల్ని నిత్య జీవానికి పంపించడానికి వచ్చాడు. హల్లెలూయా. యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఒకసారి చదవండి. మొదటి అధ్యాయం నాలుగో వచనము. యోహాను సువార్త మొదటి అధ్యాయం నాలుగో వచనము.
ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగై వెలుగై ఉండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగుగా ఉండే. చాలు తమ్ముడు. ఆయనలో ఏమున్నది? జీవమున్నది. అది మనకి ఎలాగున్నది? అది దానికి అది ఏ విధంగా మారుతున్నది? వెలుగుగా మారుతుంది. ఈ లోకమంతా కూడా ఈ రోజు ఈ డిసెంబర్ మాసం అంతా ఎలా ఉంటుంది చెప్పండి? ఎక్కడ చూసినా వెలుగు వెలుగు. ఈ చూడు చూడండి ఎంత ఎంత సందడిగా, ఎంత ఆనందంగా, చక్కని వెలుగుతో అయ్యగారికి ఇచ్చినటువంటి సంతోష్ నగర్ లో చక్కగా స్టార్ కూడా చర్చి మీద పెట్టి ఆయన వెలిగిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకో మాట చూస్తే యోహాను సువార్త మూడు పదహారు వచ్చిన చదవండి.
దేవుడు లోకమును
దేవుడు లోకము ఎంత ప్రేమించెను కాగా తన ఆయన అద్వితీయ కుమారుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక ఏమొందుకుంటాడు చెప్పండి?
కాగా ఆయన పుట్టిన వాని విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు. నిత్య జీవం.
నశించిపోరండి. వెలుగులో నడిచేవారు నశించిపోరు, నిత్య జీవం పొందుకుంటారు. ఆయన ఈ లోకానికి వచ్చింది మనకి నిత్య జీవం ఇవ్వడానికి. ఆయన వెలుగై ఉన్నాడు, నిత్య జీవం ఇచ్చుటకు మనకి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి ఎవరు నశించిపోరు. చెప్పండి, నేను నశించిపోనని చెప్పండి. ఎవరు నశించిపోరు. ఎవరు నశించిపోవడానికి దేవుడి లోకానికి రాలేదు. మనమందరము కూడా నిత్య జీవములో ఆయనతో పాటు ఉండడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. చాలా స్టార్లు ఉన్నాయి. చాలా మంది స్టార్లు పేర్లు పెట్టుకుంటారు. ఏ స్టార్లు? చాలా మంది స్టార్లను పెట్టుకుంటారు. మనకి స్టార్లు ఎక్కువైపోయాయి ఈ మధ్య.
Samuel star
ఏ స్టార్ అండి? స్టార్లు చాలా ఎక్కువైపోయాయి. మా అన్నయ్య కూడా ఒకప్పుడు స్టారే. మీ మీ పాస్టర్ గారు ప్రభు కుమార్ గారు, ప్రభు కుమార్ పాస్టర్ గారు కూడా ఒకప్పుడు ఆయన స్టారే.
స్టారే,
ఆయన ఏ స్టారు? ఆయన మెగాస్టార్. శంఖవారానికి ఆయన ఏంటి?
మెగాస్టార్,
ఆయన మెగాస్టారే. ఆ మెగాస్టార్ ఏ స్టార్ నడిచాడు? ఏ స్టార్ లో నడిచాడు అంటే మెగాస్టార్ను ఫాలో అయ్యాడు ఆయన. ఏ స్టార్ను ఫాలో అయ్యాడు?
మెగాస్టార్.
మెగాస్టార్ను ఫాలో అయ్యాడు. ఆ మెగాస్టార్ను ఫాలో అయ్యి మొత్తం అంతా కూడా ఏం చేశాడు? ఆర్పేశాడు. మొత్తం అంతా ఏం చేశాడు చెప్పండి? మొత్తం ఆర్పేశాడు. సమస్తము పోగొట్టేసుకున్నాడు. అన్నిటినీ కూడా దూరం అయిపోయాడు. ఆఖరికి ఆ స్టార్ ఎలగటం లేదు. ఇక ఎన్ని ప్రయత్నాలు చేసినా స్టారు ఎలగటం లేదు. అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు కానీ ఆ స్టార్ ఎలగటం లేదు. ఇక నా బ్రతుకు ఎందుకు వృధా, ఈ జీవితం ఎందుకు వృధా, నేను బ్రతికే కన్నా చనిపోవడమే మేలు. అందరికీ బరువు అయిపోయాను. నా వలన నా భార్య బిడ్డలు బాధపడుతున్నాను, నా వలన నా తల్లిదండ్రులు బాధపడుతున్నారు, నా వలన నా చెల్లి నా బావ అందరికీ ఒక చెడ్డ పేరు తెచ్చి బ్రతుకుతున్నాను. ఈ బ్రతుకు నాకు అవసరమా? వెలగని స్టార్ను ఫాలో అయ్యాడు కాబట్టి మానసికంగా నశించిపోయే పరిస్థితి వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చాలా మంది యవనస్తులు ఏ స్టార్ను ఫాలో అవుతున్నారు చెప్పండి? ఈ మధ్య ఎవడో రిలీజ్ అయింది అదే స్టార్. ఆ స్టార్ సినిమాకి వెళ్ళి ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు కుమారులు తీసుకొని వెళ్ళారంట స్టార్ సినిమాకి. అందులో భార్యను ఎవరో ఏం చేశారు, కింద వేసి తొక్కేసారు, చచ్చిపోయింది పాపం. అవునా కదా? మరొక వాళ్ళ కుమారుడు ఈరోజు చావు బతుకులో ఉన్నాడు. వాళ్ళ కుమారుడు ఈరోజు ఎలాగున్నాడు? చావు బతుకులో ఉన్నాడు. ఇప్పుడు వెళ్ళి ఆ స్టార్ ఏమైనా కాపాడగలుగుతున్నాడు అంటే కాపాడుతా లేదు. ఆ స్టార్ పరామర్శించాడంటే ఆ స్టార్ పరామర్శించింది లేదు. భార్యను కోల్పోయినాడు, తెచ్చుకోగలుగుతాడా చెప్పండి? కుమారుడు కోల్పోయినాడు, తెచ్చుకోగలుగుతాడా? ఏ స్టార్ను ఫాలో అవుతే నశించిపోతున్నారు వీళ్ళు? గుర్తుపెట్టుకోండి యవనస్తులు, బాగా జాగ్రత్తగా ఉండాలి ఈ మాటలు. ఏ స్టార్ను ఫాలో అవుతున్నావు? సినిమా స్టార్లు ఫాలో అవుతే నువ్వేమైపోతావు? నశించిపోతావు. రియల్ స్టార్లు ఫాలో అవుతే నిత్య జీవం వెళ్తావు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు నామాన్ని కనపడతావు. హల్లెలూయా, హల్లెలూయా. రియల్ స్టార్ నమ్ము, డూప్లికేట్ స్టార్ ఇవన్నీ కూడా ఏ స్టార్ చెప్పండి? Duplicate star. ప్రతి ఒక్కడు స్టార్ అని పెట్టుకుంటున్నాడు, వాడికి బిజినెస్ అవుతుంది. నీ నమ్మకేమో వాడి బిజినెస్. నువ్వు వాడికి ఫ్యాన్ అంటున్నావు, నీ దగ్గర బాగా సంపాదించింది టికెట్ రేట్ పెంచుతాడు. నువ్వేంటంటే నాకు వాళ్ళ ఆర్మీ, నాకేమో వాళ్ళు నా ఫ్యాన్స్, అది ఇది అని నాలుగు మాటలు చెప్తాడు. నీకు ఎక్కడా లేని డబ్బులు తీసుకెళ్ళి వాడికి ఏమవుతుంది, ఏం చేస్తున్నావు చెప్పు? ఇచ్చి కొడతాం. అజ్ఞానిగా బ్రతుకుతున్నావు. ఏ జ్ఞానిగా బ్రతుకుతున్నావు? నువ్వు ఒక అజ్ఞానిగా బ్రతుకుతున్నావు. జ్ఞానవంతుడు ఏం చేస్తాడు తెలుసా? రియల్ స్టార్ వైపు నడుస్తాడు. అజ్ఞాని ఇలా పనికిమాల స్టార్ వైపు నడుస్తాడు.